మిధున ఇంటికి వచ్చినప్పటి నుంచి చాలామంది అడుగుతూ ఉంటారు మిథునని, ఎందుకు వచ్చేసావు, శాశ్వతంగా వచ్చానంటున్నావు, అసలు ఏమైంది ఏంటి అని అడిగితే ఎవరికీ సమాధానం చెప్పదనమాట. హరివర్ధన్ ఏమో మిథునని తను కొంచెం టైం ఇవ్వండి అని చెప్పని తన గదిలోకి తీసుకుని వెళ్ళిపోతాడు, రెస్ట్ తీసుకోమని. ఒకరు ఒక రకంగా చెప్పాలని తన మనసులో చాలా హ్యాపీగా ఉంటాడనమాట, దేవా నేను అనుకున్నట్టే చేశాడు అని. అయితే మిధున బాధపడుతూ ఉంటుంది ఒంటరిగా కూర్చొని. అటువైపు దేవా కూడా అంతే బాధను అనుభవిస్తూ ఉంటాడు. అయితే ఒక విషయం, దేవా వాళ్ళ వదినికి అంటే ప్రమోదినికి తన మిథునని ప్రేమిస్తున్న విషయం అయితే చెప్పేశాడు. ఇక ఆవిడేమంటుంది అంటే, మీ ప్రేమ అంటే నువ్వు చెప్తున్న ప్రేమ నీకు తెలిస్తే నాకు తెలిసిన విషయం ఏంటి అంటే, నువ్వు అమ్మాయి సంతోషంగా ఉండడం కోసం నా ప్రేమను నేను చంపుకొని ఉన్నాను అన్నట్టు నువ్వు చెప్తున్నావు, కానీ సీతారాములకే తప్పలేదు వనవాసం అనేది, కానీ చివరికి వాళ్ళని వాళ్ళ ప్రేమే కలిపింది, అలాగే మిమ్మల్ని కూడా మీ ప్రేమే మిమ్మల్ని కలుపుతుందని చెప్తుందన్నమాట. అయితే ఇక మిథున బాధపడుతూ ఉంటుంది. లలితమ్మ వచ్చి అడుగుతుంది, లలితమ్మ కూడా చెప్పదు, నువ్వు ఏదేదో ఊహించుకున్నావు ఉంటుంది. ఇక మిథున ఇంట్లోనే ఉంటే ఏదోగా ఉంది అని బయటకు వెళ్తుంది. ఇక ఒక దగ్గర కూర్చొని ఉంటే దేవా కూడా అక్కడికే వచ్చి ఉంటాడు, కానీ మిథునని చూసినా చూడనట్టు ఉంటాడు అనమాట. అయితే మిథునని అంత విరహంగా కూర్చోన్నావేంటి, విరహ వేదనతో కూర్చోన్నావేంటి, నీ విరహ వేదన అంతా నేను తగ్గించేస్తాను అంటూ ఒక చిల్లర విధవ మిథునని ఆట అంటే వేడిపిస్తూ ఉంటాడు అనమాట. అప్పుడు మిథునకి కోపం వచ్చి వాడిని కొట్టడానికి వెళ్తుంది. వాడు చెయ్యి పట్టుకొని మరీ ఎలా అంటే బ్లడ్డే క్లాట్ అయిపోయేలాగా చేతిని తిప్పేస్తూ ఉంటాడు. వస్తావా నా ఫ్లాట్కి అని చాలా చండాలంగా మాట్లాడతాడు. అవి విన్న దేవ ఒక్కసారిగా కోపంతో ఊగిపోయి వాడిని కాలుతో ఎగిసి తన్ని వాడు కింద పడిపోతాడు. ఏమనుకుంటున్నావురా నువ్వు, అమ్మాయిల విషయంలో ఇలా చేస్తావా నువ్వు అని చెప్పి వాడిని పిచ్చ కొట్టడు కొట్టేస్తాడు. అప్పుడు మిథున చేతిని చూస్తాడు, కందిపోయి ఉంటుంది. అప్పుడు మిథున చేతిని పట్టుకొని దేవ ఇక తన ప్రేమ ఎంతుందో తన చూపులో, తను పడుతున్న కంగారులో, బాధలోనే అర్థమైపోతుంది. కానీ పైకి చెప్పడే చెప్పడు కదా. మిథున చూస్తూ ఉంటుంది, తన కళ్ళల్లోనే దేవ మిథునని ఎంత ప్రేమిస్తున్నాడో తెలుస్తుంది, కానీ పైకి చెప్పడు. ఇంత ప్రేమ నా మీద పెట్టుకొని ఎవడో ఒక నన్ను ఒక మాట అంటేనే తట్టుకోలేకపోతున్నావు, కానీ నాకు దూరంగా ఉండాలని ఎలా అనిపిస్తుంది దేవా అని పాపం మిథున మనసులో బాధపడుతూ ఉంటుంది. దేవా ఇక మిథున చేతిని తీసుకొని తనకి ఇక ఫస్ట్ ఎయిడ్ చేయించి మరలా ఇంటికి తీసుకొని పోయి వదిలిపెట్టేస్తాడు. వదిలిపెడతాడే కానీ నేను నిన్ను విడిచిపెట్టి ఉండలేకపోతున్నాను, మనిద్దరం కలిసే ఉందాము, ప్రేమ అంటే త్యాగం చేసుకోవడమే కాదు, కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఇద్దరం కలిసే ఉందాం, కలిసే బ్రతుకుదాం అన్న ఒక మాట కానీ చెప్తే మిథున ఎంత హ్యాపీగా ఫీల్ అవ్వునో. కానీ అలా చెప్పడే ఈ దేవా.